మంద అనేటువంటి పదము దగ్గర ఏమి రాసుకుందాం అంటే అండి, సంఘము మందను సూచిస్తుంది. సంఘం దేన్ని సూచిస్తుందండి? మందను. మందని కాయాల్సినటువంటి వారు కాపర్లు కాయాలి. ఓ గొర్రెల మంద ఉంది అని అనుకుందాం. గొర్రెల మందని ఎవరు కాస్తారనంటే అండి, గొర్రెల కాపర్లు మందను కాస్తారు. కాపరిల యొక్క పని కూడా అదే. మందని కాయాల్సినటువంటి వారే ఉన్నారు. మందని జాగ్రత్తగా కాయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. అపోస్తుల కార్యము గ్రంథంలో ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకున్నట్లయితే, ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందును గూర్చియు మీ మట్టుకు మిమ్మల్ని గూర్చియు జాగ్రత్తగా ఉండండి. ఆ యావత్మంతటిని కాయాలి. కాయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాపరి సంఘాన్ని కాయాలి, సంఘాన్ని పరిరక్షించాలి, సంఘాన్ని ప్రేమించి సంఘానికి ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యత కలిగినటువంటి వాడిగా కాపరి వ్యవహరించాలి. ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని ఒకసారి మీరు మనసులో గ్రహించాలి. నేను కాపరినా ఉపదేశకుడునా?